నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలంలో మద్యం అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగుతుంది. మద్యం దుకాణాల నుంచి బెల్ట్ షాపులకు అక్రమంగా మద్యం తరలిపోతుండగా ప్రతి గ్రామంలోనూ బెల్ట్ దుకాణాలు ఏరులై పారుతున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వం నిషేధించినప్పటికీ ఎక్సైజ్ శాఖ చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అక్రమ దందాను వెంటనే అరికట్టి బెల్ట్ షాపులను పూర్తి స్థాయిలో నిర్మూలించాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి దృష్టి సారించి చర్యలు చేపట్టాలని మండల వాసులు కోరుతున్నారు.
పదిహేనా? ఏ బ్లాక్లో అమ్మేదానికా?
అమ్ముతారు, ఒకరు వస్తారు, ఇస్తారు కొంతమంది.
ఆ. బెల్ట్ షాపా మీదా? మీది బెల్ట్ షాపా?
తీసుకోపోతాను నేను రోజు
ఆ, రోజు తీసుకెళ్తా?
రోజు తీసుకోపోతాను.
ఎన్ని తీసుకెళ్తావు రోజు? పది పదిహేను తీసుకెళ్తా?
అది
పది తీసుకెళ్తావా? ఏంది పెద్ద అన్నయ్య,
ఇది.
యాడిని తీసుకోబోతున్నావా?